రాష్ట్రంలో ysr pension లబ్ధిదారులపై సీఎం జగన్ షాకింగ్ కామెంట్స్. అమ్మలు అవ్వాతాతలు మోసం చేశారు అంటూ సీఎం జగన్ స్టేట్మెంట్ ఒక్కసారిగా ఊహించని విధంగా అయితే ఉంది. సో అవ్వాతాతలు అంటే ysr pension తీసుకుంటున్న అవ్వాతాతలు నన్ను మోసం చేశారని చెప్పేసి జగన్ అయితే అన్నారన్నమాట. అయితే ఎన్నికల్లో ఇంత ఘోరంగా ఎందుకు ఓడిపోయానా అని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలు తాను మోసం చేశారని మాట్లాడటం కంటే సిగ్గుచేటు చర్య మరొకటి లేదన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆయన చెప్పినట్టే ఏపీ ఫలితాలు చూసి దేశం ఆశ్చర్యపోయిందని ఎద్దేవా చేశారు. అమ్మలు అవ్వాతాతలు తాను మోసం చేశారని ఆయన అనటం, దాన్ని వైకాపా సామాజిక మాధ్యమ విభాగం ప్రచారం చేయడం హేయమని చెప్పేసి అన్నారు. నీతి లేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో ఈయన ఎన్నో 5 ఏళ్ళలో జగన్ సాధించింది ఏంటి అసలు? ప్రత్యేక హోదా తెచ్చారా? సిపిఎస్ రద్దు చేశారా? మెగా డిఎస్సి ఇచ్చారా? అసలు ప్రజలు ఆయనకి ఎందుకు ఓటేయాలి అని నిలదీశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై హత్యలు, అత్యాచారాలు, అరాచకాలు కూడా జరుగుతున్నా ఆయన నోరైతే మెదపలేదు. సో ఇప్పుడు చూసుకుంటే ysr pension లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులు అవ్వాతాతలు అందరూ కూడా, అదేవిధంగా మహిళలు, డ్వాక్రా మహిళలు అందరూ నన్ను మోసం చేశారని చెప్పేసి అంటున్నారు. సో మోసం అంటూ ఏం లేదు, ఆయన చేసిన ఫలితంగానే ఈ విధంగా ఉందని చెప్పేసి అంటున్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే పెన్షన్ లబ్ధిదారులు చాలామంది చంద్రబాబుకి అయితే ఓటేయడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఈయనైతే నన్ను మోసం చేశారని చెప్పేసి ప్రజల్ని డైరెక్ట్గా అయితే రావడం అయితే జరిగింది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.